జనసేన 12వ ఆవిర్భావ సభకు కాకినాడ జిల్లాలోని పిఠాపురం నియోజకవర్గం ముస్తాబయింది. చిత్రాడ గ్రామంలో జాతీయ రహదారి పక్కనే 50 ఎకరాల సువిశాలమైన ప్రాంగణంలో ఆవిర్భావ సభకు ఏర్పాట్లు పూర్తి చేశారు. జనసేనాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, అభిమానులు లక్షల సంఖ్యలో తరలివచ్చేలా ఈ బహిరంగ సభకు ఏర్పాట్లు చేశారు.
ప్రతి శాసనసభ, పార్లమెంట్ స్థానం నుంచి అద్భుతమైన మెజార్టీతో గెలవడం అనేది ఎప్పుడు ఎవరు కూడా ఊహించలేరు. అది కేవలం ఒక విజయం అనేది ఒక పదవి కోసం అనేది కాదు, దాని వెనుక ఎంతో నిజాయితీ ఉంది. తెచ్చుకుని క్షేత్రస్థాయిలో అనేక సందర్భాల్లో మేము చేసిన కార్యక్రమాలు ప్రతిబింబించినాయి. ఈరోజు ఇంతమంది గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, ప్రతి గ్రామంలో కూడా మాకు ఎన్నికైన సర్పంచ్లు, జెడ్పీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, పార్టీ వ్యవస్థ అనేది నిర్మాణం కొంచెం సమయం పట్టింది. అయినా కానీ ఒంటరి పోరాటంతో ఒక ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు ఇంత దూరం తీసుకొచ్చారు. 12వ ఆవిర్భావ దినోత్సవానికి మేమందరం కూడా మరొక్కసారి ప్రజలకి పునరంకితం అవడమే కాకుండా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించిన పిఠాపురం ప్రజలకి కృతజ్ఞత తెలుపుకుంటూ, మాతో నిలిచి జెండా మోసిన మా జన సైనికులు, వీర మహిళలు వాళ్ళందరినీ కూడా ఇందులో భాగస్వాములు చేయడానికి కోసం ఒక ప్రయత్నం చేశాం. 14 కమిటీలు ఏర్పాటు చేశాం. దాదాపు 450 మందికి అందులో అవకాశం కల్పించి అనేక బాధ్యతలు అప్పచెప్పాం. ఒక ఆహ్వాన కమిటీయే 250 మంది సభ్యులతో ఏర్పాటు చేశాం. ఎప్పుడు లేని అనుకున్న దానికన్నా ఎక్కువగా సౌకర్యాలు కల్పించాలి, ఏర్పాట్లు చేయాలి, వచ్చిన ప్రతి అతిథిని చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలనే భావన మా అందరిలో కూడా సమిష్టిగా ఏర్పడడంతో ఒక అద్భుతమైన కార్యక్రమంకి సిద్ధమయ్యాం. సామాన్యమైన విషయం కాదు, కానీ 4 ప్రధాన రహదారుల పైన తిరిగి వెళ్ళేటప్పుడు కూడా భోజనం ఏర్పాట్లు చేయాలని మా గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు కలిసికట్టుగా నిర్ణయం తీసుకుని వాళ్ళు ఆ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారి మనం చేపట్టే విధంగా ప్రజలకి అందుబాటులో ఉండడానికి కోసం చేస్తున్న ప్రయత్నం ఇది. ఖచ్చితంగా విలువలతో కూడిన రాజకీయ జీవితం, ఒక నమ్మకంతో ప్రభుత్వంలో మార్పు వస్తే జీవితాల్లో మార్పు వస్తుందనే నమ్మకంతో ప్రజలు ఏ విధంగా నిలబెట్టారో దాన్ని చేసి చూపిస్తాం. కూటమిలో మేము భాగస్వాములుగా ఉన్నందుకు రాబోయే రోజుల్లో చేయబోయే ప్రతి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అభివృద్ధి చేసి చూపిస్తాం. సంక్షేమం కూడా ఈ ప్రతి ఇంటికి చేరేటట్టు ఒక దృఢ సంకల్పంతో ప్రతి కుటుంబాన్ని ఆదుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. రేపు ఖచ్చితంగా సాయంత్రం 3:30 సభ ప్రారంభం అవబోతోంది. అనేక కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశాం. వీటితో పాటు రాజకీయ నాయకుల ప్రసంగాలు, అన్నిటికన్నా ముఖ్యం పవన్ కళ్యాణ్ గారి కోరిక మేరకు యువతకు అవకాశం ఇమ్మని ఆయన చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా మత్స్యకార సోదరులు ఒకళ్ళు, ట్రైబల్ ఏరియా, ఏజెన్సీ ఏరియాస్ నుంచి మొన్న కొన్ని గ్రామాల్లో అయితే పవన్ కళ్యాణ్ గారు పర్యటించారో ఆ ప్రాంతాల్లో చేసిన అభివృద్ధి గురించి గిరిజన ప్రాంతాల నుంచి కూడా ఒక ప్రతినిధి హాజరవుతారు. అదేవిధంగా యువత ఈ రోజున్న వాస్తవ పరిస్థితులు ఏంటి, జనసేన నుంచి రాబోయే రోజుల్లో ఏం ఎక్స్పెక్ట్ చేయబోతున్నారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేము ఏ విధంగా ముందుకెళ్ళాలనే దానిపైన వారి అభిప్రాయం కూడా కొంతమంది రేపు చెప్తారు. మహిళల కోసం, ప్రత్యేకంగా యువత కోసం భద్రతా విషయంలో కానివ్వండి, లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్లో కానివ్వండి, ఎక్కడైనా సరే రూల్ ఆఫ్ లా ప్రివేల్ అవ్వాలని పదే పదే చెప్పుకుంటూ వచ్చాం. దీంతో పాటు పిఠాపురంకి పవన్ కళ్యాణ్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఆయన గౌరవ శాసనసభ్యుడిగా, రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయాలనే తపనతోటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. వాటి గురించి వివరించే విధంగా పిఠాపురం నుంచి కూడా ఒక నాయకుడికి అవకాశం కల్పిస్తున్నాం. పిఠాపురంతో పాటు కాకినాడ జిల్లా, తూర్పుగోదావరి జిల్లాకి ఒక అద్భుతమైన ప్రణాళికతోటి గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర నిర్వహించినప్పుడు చెప్పారు, ఇక్కడే అన్నవరం నుంచి ఆ రోజు జరిగిన సభలో ఖచ్చితంగా మనం ఈ ప్రాంతానికి ఒక రిలీజియస్ టూరిజం, రిలీజియస్ సర్క్యూట్ మనం ఏర్పాటు చేయాలని. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అభివృద్ధిలో ఎక్కడ కూడా తగ్గకుండా సంక్షేమం ప్రతి ఇంటికి అందే విధంగా ఒక చక్కటి కార్యక్రమం రేపు ఏర్పాటు చేయబోతున్నాం. దాదాపు 7:30-8 మధ్యన పవన్ కళ్యాణ్ గారి ఉపన్యాసం ప్రారంభమవుతుంది. ఆ టైం కల్లా